హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరొక చిన్న ప్రసంగంతో మీ ముందుకు వస్తున్నాను. మరి మీరు శ్రద్ధగా వినాలి. ఎందుకంటే మనం శ్రద్ధగా వింటేనే మనకి ఏదైనా కానీ అర్థమవుతుంది. శ్రద్ధగా వినపోతే అర్థం కాదు. దీంట్లో ఉన్న మర్మమును మీరు గ్రహించాలి. హల్లెలూయా. మరి ఆదికాండము 4వ అధ్యాయము మొదటి నుండి చూసినట్టయితే కయీను ఏబేలు అర్పించిన అర్పణను గూర్చి, మరి ఇంకా ఆయనను తమ్ముణ్ణి ఏబేలును చంపిన దాని గురించి మనం శ్రద్ధగా వినాలని, మీరందరూ శ్రద్ధగా వినాలని నేను ఆశిస్తున్నాను. హల్లెలూయా. అయితే కయీను ఏబేలు దేవుని దగ్గర మరి దేవునికి అర్పించటానికి అర్పణలు తీసుకొచ్చిండ్రు. కయీనేమో సేద్యము, భూమి సేద్యం చేసి పంట పండించేవాడు. మరి ఏబేలేమో గొర్రెల కాపరి. అయితే కయీను పంటలో నుండి కొంత తీసుకొచ్చిండు దేవునికి. ఆయన హృదయం ఎలాంటి హృదయంతో తెచ్చిండో, ఎట్టెట్లా తెచ్చిండో అది దేవునికి మాత్రమే తెలుసు. దేవునికి హృదయము ఎలాంటి హృదయంతో నువ్వు ఇస్తున్నావు అనేది కావాల్సింది దేవునికి. నువ్వు తక్కిచ్చినావా ఎక్కిచ్చినావా అనేది కాదు, చిన్నగా ఇచ్చినావా పెద్దగా ఇచ్చినావా అనేది కాదు దేవుడు చూసేది. కానీ ఎలాంటి మనసుతో నువ్వు ఇస్తున్నావు, ఎలాంటి ఉద్దేశంతో నువ్వు ఇస్తున్నావు అది చూస్తాడు దేవుడు. హల్లెలూయా. అలాంటిగానే కొంత పంటలో నుండి కయీను తీసుకొచ్చిండు. మరి గొర్రెలలో నుండి తొలుసూలు మంచి కొవ్వినవి చూసి కొన్ని మరి ఏబేలు తీసుకొచ్చిండు. తీసుకొచ్చినప్పుడు మరి దేవుడైన యెహోవా మరి ఏబేలు అర్పణను బట్టి చాలా సంతోషించిండు, ఆనందించిండు. ఎందుకంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తుండు, హృదయపూర్వకంగా మంచిది మాత్రమే ఇయ్యాలని ఏరి ఏరి మంచిగా కొవ్విని చూసి ఏమి తేడా లేని తీసుకొచ్చి మరి కొన్ని ఆ యొక్క గొర్రెలను తీసుకొని వచ్చినట్టుగా అక్కడ బైబిల్ చెప్తుంది. ఆది కాండంలో 4వ వచనం నుండి చూస్తే అక్కడ ఉంటుంది. 4వ అధ్యాయము 4వ వచనం నుండి. హల్లెలూయా.
తర్వాత ఏబేలు కూడా, ఏబేలు అర్పించిండు, కాయును అర్పించిండు. ఏబేలు అర్పించిన అర్పణను దేవుడు మెచ్చుకున్నాడు, సంతోషించిండు. సంతోషించినప్పుడు ఈ కయీనుకు ఈర్చ కలిగింది. నా తమ్ముణ్ణి మెచ్చుకుంటాడా అని ముఖమంతా చిన్న బుచ్చుకున్నాడట. అక్కడ దేవుడు అంటున్నాడు 5వ వచనంలో, కాయును నీవు సత్క్రియ చేసిన ఎడల నీ తల ఎత్తుకొనవా అని అక్కడ మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. సత్క్రియ అంటే మంచి క్రియ, దేవునికి ఇచ్చుటలోనైనను, మరి మనుషుల యందైనను మెదులుటలోనైనను, మనుషులతో మాట్లాడుటలోనైనను, మనుషుల ఎడల మంచి పనులు మంచి కార్యాలు చేసుటలోనైనను, ప్రతి విషయంలో మనం యథార్థంగా మంచి దేవునికి నచ్చే విధంగా ఉండి మనం సత్క్రియలు చేయాలి. అవే సత్క్రియలు అంటారు. మంచి పనులే సత్క్రియలు. ఇచ్చేదైనా సరే, పుచ్చుకునేదైనా సరే, మరి మాట్లాడేదైనా సరే, ఏదైనా సరే మన మాటల్లో, మన చూపుల్లో, మన ఆలోచనలో అంత మంచితనముగా ఉండాలి. దేవునికి నచ్చుతుందా, దేవునికి ఇష్టమై అవుతుందా నా మాట అనేది ఆలోచించి చేయాలా. మనుషులకు ఇష్టం కావాలా, దేవునికి ఇష్టం కావాలా? మాట్లాడితే ఒకరికి లాభం జరగాల, మాటల్లో లాభం జరగాల, మేలుకరమైనదే చెప్పాలా, లాస్ అయ్యేది చెప్పొద్దు. మనసులో ఒకటి పెట్టుకొని, హృదయంలో ఒకటి పెట్టుకొని ఇంకొకటి చెప్పొద్దు. మన మనసులో ఏదైనా ఉంటే అలాంటి దేవుని దృష్టికి తప్పుగా ప్రభువా, ఇలాంటి నాలోనికి రానియకు ప్రభువా అని మనం హృదయంలో వెంటనే దేవుని వైపు మనసును దింపాల. ఒకవేళ వస్తే మానవులం కాబట్టి పాత పగలు కొట్లాడుకున్నాయో తిట్టుకున్నాయో ఇంకేదన్నా ఉంటే ఎన్నటిదన్నా మీదికి కూడా మంచిగానే మాట్లాడతారు చాలామంది. కానీ మనసులో మాత్రము ఈర్ష, పగ అనేది, కుట్ర అనేది ఉంటుంది చాలామందికి. కానీ అలాంటిది మన క్రైస్తవులకు సృష్టికర్తను నమ్ముకున్నాం కాబట్టి మన క్రైస్తవులకు అలాంటి మాట మనసు ఉండకూడదు. చెడు తలంపులు, ఈర్షలు, పగలు, ఉద్దేశాలు, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు ఇవన్నీ ఏది కూడా ఉండకూడదు. ప్రతి పని కానీ మనం యథార్థంగానే చేయాలి, ప్రతి మాట కానీ యథార్థంగానే మాట్లాడాలి. అవునంటే అవును, కాదంటే కాదన్నట్టు ఉండవాలను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. కానీ మనం చేసేటివన్నీ కరెక్ట్ ఉండాలా. సత్క్రియ మన మనసులో కూడా ఉండకూడదు. పగ, కుట్ర, తలంపులు ఏదైనా కానీ ఉండకూడదు. మంచి పనులే చేయాలి. తొవ్వంటి నడుతున్నామంటే ఒక కంపు ఉన్నదనుకో, కంపను తీసేయాలి, అంగి తీసేయాలి. చాలామంది ఏం చేస్తారు, పక్క పక్కన వాడు వెళ్ళిపోతారు. అది నీకు చెయ్యాలని ఇది మంచిది కాదు, తవ్వలు ఉన్నది, ఇది తప్పు అనేది నీకు మనసులో అనిపించినప్పుడు ఖచ్చితంగా దాన్ని తీసి పక్కకు పడేయాలి. బండనే కానీ లేకుంటే ఇంకేదన్నా కానీ మనుషులకు హాని కలిగించేది. ఇప్పుడు బండి ఉన్నదనుకో, బండి మీద పోతుండో చూడక బండి ఎక్కించి అది జారిపడి తలకాయ పుర వలిగిపోతుండొచ్చు, లేకుంటే చనిపోతుండొచ్చు. అట్లా అయితే తొవ్వల నుండి కాలుతోని దొబ్బత్తే కాలుతోని దొబ్బాలా, కాలుతోని సాత కాకపోతే అంగి నేలకు అంగి ఏం చేయాలంటే దాన్ని తీసేయాలా. అంటే ప్రతి చిన్నది కానీ పెద్దది కానీ, ఈ చిన్నదే కదా ఏం కాదు అనేది దేవుని దృష్టికి ఉండకూడదు. ఒక రూపాయిలో నమ్మకంగా ఉంటే, కొంచెంలో నమ్మకంగా ఉంటే నిన్ను అనేక వాటి మీద నియమిస్తా అంటున్నాడు. చాలామంది ఏమనుకుంటారంటే, నేను వ్యభిచారం చేయలేదు కదా, మందింట్లో దొయ్యలేదు కదా అని అనుకుంటారు. వ్యభిచారం చేసినా, దొంగతనం చేసినా, ఏది చేసినా కానీ చిన్నది చేసినా చేసినట్టే, పెద్దది చేసినా చేసినట్టే. చిన్నదాని కాడి నుండే జాగ్రత్తగా ఉండాలా. రూపాయి కాడ నమ్మకంగా ఉన్నావా, ఇంకా నేను 10 రూపాయలు నమ్ముతాడు. 10 రూపాయల కాడ నమ్మకంగా ఉన్నావా, వేలు నమ్ముతాడు. వేల కాడ నమ్మకంగా ఉన్నావా, లక్షలు నమ్ముతాడు. అంటే నీ గుణం అనేది నీ హృదయంలో రూపాయి కానీ అర్థమవుతుంది. కొంచెం పోయిన గుణం నీ కాడ తెలుస్తుంది అంటారు చూడు, అట్లా. ఎందుకంటే నీ హృదయంలో ఏమున్నది అనేది ఆ రూపాయి కానీ తెలుస్తుంది. నీ బుద్ధి అట్లుంటే ఆ రూపాయి కానీ నువ్వు తేడా చేస్తావు, ఆ 10 రూపాయల కన్నా తేడా చేస్తావు, నీకు 100 కన్నా తేడా చేస్తావు. లేకుంటే అలాంటిగా నీ గుణము అనేది మార్పు చెందాలా. దేవుణ్ణి నమ్మినాం కాబట్టి మనం సంపూర్ణంగా మార్పు చెందాలా. లోకంలో ఉండి నటన నీతి చాలామంది చేస్తారు. లోకంలో ఉన్నవారు కానీ మన క్రైస్తవుల్లో కానీ చాలామంది కొంతమంది మార్పు లేని వారు నటనగా నీతిగా ఉన్నట్టు, నీతిగా మాట్లాడినట్టు, నీతి పనులు చేసినట్టు, కానీ లోపల ఉండేటి లోపల ఉంటాయి. అలాంటిగా క్రైస్తవులకు ఉండకూడదు. పవిత్రంగా ఉండాలా, పరిశుద్ధంగా ఉండాలా, దేవునికి ఇష్టమైనట్టుగా ఉండాలా. ఇప్పుడు ఏబేలు అర్పించిండు, ఎలాంటి యథార్థమైన మంచి మనసుతోని ప్రేమతోని అర్పించిండు. దేవుడేం తినడు, మనం ఇచ్చింది కొంచెమైనా ఏదైనా కానీ దేవునికి అర్పించే విషయంలో కానీ, ఇంకెవరికైనా ఇచ్చే విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా మనం యథార్థమైన మంచి మనసుతో మరి దేవునికి ఇయ్యాలా. మంచి మనసుతో అద్భుతాలు, మరి మంచి మనసుతో కార్యాలు క్రియలు చేయాలా. హల్లెలూయా.
ఏమాత్రం మనలో తలంపుల్లో, ఆలోచనలో ఎంత మాత్రం చెడును దాచుకోకూడదు. అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండాల. ఏది చేసినా మంచిది, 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 మంచిది అని మనం హృదయంలో ఖచ్చితంగా దాన్ని అనుకోవాలా. ఇది మంచిది, నేను చేసింది మంచిది, దేవునికి నచ్చుతుంది. హృదయపూర్వకంగా ఆలోచించినప్పుడు నేను చేసింది మంచిది, నేను తలంచింది మంచిది, దేవునికి ఇష్టమవుతుంది, ఇటు మనుషులకు కూడా ఇష్టమవుతుంది అని మనము ఆలోచించినప్పుడు మంచిది అనిపించాలి. దేవుడు భూమి ఆకాశములను సమస్తాన్ని 6 దినాలు చేసిండు కదా, ఇది మంచిది, ఇది మంచిది, మంచిది అనుకుంటా వచ్చిండు. అన్నీ మంచియే మరి కదా దేవుడు చేసినవి. మనము కూడా ఆలోచించినప్పుడు మనం చేసిన పనులే కానీ, క్రియలే కానీ, మాటలే కానీ, తలంపులే కానీ మనకు ఇది మంచిది, దేవునికి ఇష్టమైనది, మనుషులకు ఇష్టమైనది. మనుషులు ఒకవేళ మెచ్చుకోకున్నా సరే కానీ దేవునికి ఖచ్చితంగా ఇష్టమై ఉండాలా కదా. మనుషులకు కొంతమందికి అర్థం కాని వాళ్ళు ఇది వాళ్ళకు అర్థం కాదు కొంతమందికి. కానీ అర్థమైన వాళ్ళు మాత్రం ఇది నువ్వు చేసింది కరెక్టే అంటారు కొంతమంది. నువ్వు చేసింది కరెక్టే, నువ్వు మాట్లాడింది కరెక్టే, మంచిదే అంటారు. ఇక తెలియని వాళ్ళు, అటు ఇటు కొంచెం జ్ఞానం లేని వాళ్ళు, ఆడేం చేసిండు తీ, ఈడేం చేసిండు తీ అంటారు. హల్లెలూయా. కాబట్టి మనం చేసేది మన హృదయానికి ఆలోచించినప్పుడు మంచిది అనిపించాలా, ప్రజలకు మంచిది అనిపించాలా, లేదా దేవునికి కూడా ఇది మంచిది, ఇది మంచిది అనిపించాలా? హల్లెలూయా. అలాంటిగా మనము సత్క్రియ చేసిన ఎడల నీవు తల ఎత్తుకొనవా అని అంటున్నాడు కయీనుతో. నువ్వు సత్క్రియ చేస్తే తల ఎత్తుకొని తిరుగుతావు, నీకు తల కిందికేసే అవసరం ఏముండదు. నువ్వు మంచి పని చేసినావు కాబట్టి ఏ పోలీసులైనా ఏ మనుషులైనా ఎవ్వరు కూడా నిన్నేమన్నారు, నీకు భయం అన్న మాటనే ఉండదు. ఎందుకంటే అన్నీ నువ్వు మంచి పనులు చేస్తున్నావు కాబట్టి నీకెంత మాత్రం భయం ఉండదు. తప్పు చేసినోడికి భయం, తప్పు చేయంగా చేస్తాడు కానీ భయం భయం, అడుగడుగున భయము, గజ గజ అనుకుతాడు, అట్లే వస్తుండే ఇట్లా వస్తుండే అని. ఒక్కడ ఆయన అన్నలాన్ని ఉన్నాడట, పాపము ఊళ్ళో ఉన్నాడు. పోలీసు వాళ్ళ జీబు రాగానే ఇట్లా వారిపోతున్నాడు. ఎందుకంటే పోలీసు వాళ్ళ గుర్తేనే అన్నలాళ్ళు ఉంటేనే ఏదో తప్పు చేస్తేనే వారిపోతున్నాని వాళ్ళు వేరే పని మీద వచ్చిండు పాపం. కాత వాడు వారిపోగానే దిగి ఆనేమట పడ్డారు. బంధువులు పట్టుకొని ఎంబట పడి పడి కథను దొరికించుకొని ఆగపోతే కాల్ చేసిండ్రు. పార్టీలు ఉన్నాడట. కానీ వీళ్ళకు తెలియదు ఆడని, కానీ అదే మౌనంగా సపరేకుంటే అయిపోతుండేగా. అంటే ఎందుకంటే వాని పాపము వాడిని పట్టిస్తుంది అన్నమాట. పాపం చేసినప్పుడు వానికి భయం పుట్టిస్తుంది. భయం పుట్టించి పారిపో పారిపో, పారిపోతే వాళ్ళు నేను చంపేస్తా, నువ్వు చంపేస్తే నేను చంపేస్తే మాకు సంతోషం అని సాతాను సంతోషం పడుతుంది.
మనిషి చనిపోతే, ఆపదల్లో ఉంటే, బాధల్లో ఉంటే సాతానుడు చప్పట్లు కొడతాడు, సంతోషపడతాడు. కాబట్టి మనం ఏ తప్పు చేయకపోతే, ఏ పాపం చేయకపోతే మనకు భయం ఉండేది, సాతానుడు మన దగ్గరికి రాడు. హల్లెలూయా. ఆ ప్రకారంగా మనం ఉందాము. ఏ పని చేసినా మంచి పనులు చేద్దాం. సత్క్రియల్లో మరి దేవునికి నచ్చే విధంగా, మనుషులకు నచ్చే విధంగా, మన హృదయానికి అనుకూలంగా ఆలోచించినప్పుడు, నేను నాలో ఏ తప్పు లేదని మన హృదయపూర్వకంగా ఆలోచించినప్పుడు మనకు అనిపించాలి, అది నేనే తప్పు చెయ్యలేదు అని అనిపించాలా, దేవునికి కూడా అది నచ్చాలా, మనుషులకు నచ్చాలా. ఆ ప్రకారంగా ఉందాం. మీ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.